సగ ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు. ఆమేన్. సగమద గమదని మదను స ధను సగ మగసని దసని ద.
స్తోత్రం. మీ అందరికీ యేసునామములో వందనాలు. మరి మరొకసారి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై వచనం. ఇక్కడ దేవునికి ఇష్టమైన వారు ఎవరు అనే మాట జ్ఞాపకం చేసుకుందాం. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. మూర్ఖచిత్తులు మరి దేవునికి హేయులు, మరి యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకిష్టులట, దేవునికి ఇష్టులట. కనుక ప్రేమన సహోదర సహోదరి, యథార్థంగా జీవించటానికి, యథార్థంగా ప్రవర్తించటానికి మనం ఎంతగానో ప్రయాసపడితే మన దేవునికి ఇష్టంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి బైబిల్లో చూస్తే దావీదును విషయంలో దేవుడు ఒక మాట చెప్తాడు, దావీదు నాకు ఇష్టానుసారుడైన మనుషుడని సెలవిస్తాడు. కనుక దావీదును ఎందుకు ఇష్టపడతానంటే ఆయన యథార్థంగా ప్రవర్తించింది. ఒక సమయంలో సౌలును చంపటానికి అవకాశం వచ్చినా కూడా ఆయన అభిషేకం పొందినవాడు కాబట్టి ఆయన ముట్టద్దని ఒక చిన్న చెంగు కోసుకొని ఆయన వస్తాడు. చూడండి, ఆ విషయంలో దేవుడు యథార్థ దావీదు యథార్థంగా ఉన్నాడు. అందుకే దావీదుని ఎక్కువ ఇష్టపడ్డదానికి కారణం ఆయన యథార్థంగా జీవించింది. అందుకే ఇక్కడ అంటాను, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకు ఇష్టమైన వారు. కనుక ఇప్పుడు నీవు నేను కూడా దేవుని దృష్టిలో యథార్థంగా జీవించడానికి నీ కృప నాకు సహాయం చేదేవా. యథార్థత నా జీవితం లేదు ప్రభా, యథార్థంగా జీవించకపోవడం దాన్ని వర్ధిల్లలేకపోతున్నట్టు. యథార్థత జీవితం ఉంటే వర్ధిల్లుతారని ఇంకొక వాక్యంలో రాయబడ్డది. కనుక ఇప్పుడే యథార్థంగా జీవించి నీకు ఇష్టంగా జీవించుటకు నాకు సహాయం చేయ, నాకు శక్తిని దేవా. కనుక ఇప్పుడే తీర్మానం చేసుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రేమ గల తండ్రి యేసయ్య, ఇదిగో నాయన ఈ సమయంలో సామెతల గ్రంథం పదకొండు ఇరవై వచనంలో ప్రభా, మరి యథార్థంగా ప్రవర్తించేవారు అయా ఆయనకిష్టులని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈనాడు ప్రభా యథార్థంగా జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. కొన్నిసార్లు యథార్థంగా ప్రవర్తించలేకపోతున్నాం కనుక దేవా, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డనైనా, ఎందుకంటే నువ్వు యథార్థవంతుడవు దేవానికి స్తోత్రాలు. కనుక యథార్థంగా జీవించి నీకు ఇష్టంగా జీవించటకు సహాయం చేయమని, ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో పనిచేసేటకు సహాయం చేయమని. అయా మరి దావీదు యథార్థంగా జీవించినాడు కాబట్టి అతడు నా ఇష్టానుసారం నా హృదయానుసారమైన మనుషులని మాట్లాడినాడు. కాబట్టి నువ్వు అందుకే దావీదు సంతానం నుంచి వచ్చేసిన యేసయ్య. కనుక అటువంటి యథార్థత మాకును అనుగ్రహించి నీ నామానికి మహిమకరంగా జీవించటకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.